कौन से गए?
Thirty April.
Twenty ఫైవ్లో ఉంది సార్. ఫోర్త్ మంత్ థర్టీ రోజు.
ఇదే సార్. ఇదే మంత్ థర్టీ లాస్ట్.
Thirty last. మీకేమి వెయిట్స్ ఉన్నాయా? యాభై వన్ టెన్ వెయిట్స్ కావాలా?
Medway India.
Medway India.
One ten weights కావాలి కదా?
వెయిటా?
వన్ టెన్ వెయిట్స్, ఇరవై కిలోలే యాభై వెయిట్స్ ఉండాలి.
వెయిట్స్ ఇవి.
అది కూడా మెయింటైన్ చేయాలి మీరు చెక్ చేసుకోవడానికి. మీకు అంతా మంచిగా ఉందా లేదా మీరు చెక్ చేసుకోవాలి కదా. ఇండియా. అన్ని అన్ని వన్ టైం బాటిల్ ఉండాలండి. ఏదైనా పట్నమా? మీ పేరు మీద రావట్లేదా?
ఇది ఎరువే సార్. ఇప్పుడు ఇది ఇది వర్మీ కంపోస్ట్ అని మామూలుగా తడి చెత్త ఉంటుంది.
లేదు సార్.
వాషింగ్ అనేది జరుగుతుంది.
లేదు సార్.
వెయిట్స్ లేవని రాశాను, అది ఇండికేటర్కి సీల్ లేదని రాశాను.
మీ ఫోన్ నెంబర్ రాసుకో.
పెట్టింది పెట్టింది
ఫోన్ నెంబర్.
ఏడు వందల ఇరవై మూడు అన్న.
కాంప్లీట్ చేసిన చేసిన వల్ల ఇక్కడ మన కంపోస్ట్ యార్డ్ బోధనకు తనిఖీ చేయగా వే బ్రిడ్జ్ తనిఖీ చేశాము. ఇది వే బ్రిడ్జ్ క్యూబ్ బయో ఎనర్జీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. వే బ్రిడ్జ్ చెక్ చేయగా అందులో ఇండికేటర్కి సీల్ సీల్ లేదు, మళ్ళీ హండ్రెడ్ టెన్ వెయిట్స్ మెయింటైన్ చేయట్లేదు. ఒక ట్రాక్టర్ మన వెయిట్ చేయగా అది వే వేమెంట్ కూడా తేడా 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 కనిపించింది. అందువల్ల దీని మీద తనిఖీ చేసి దాని మీద సీజ్ చేశాము, ఇండికేటర్ సీజ్ చేశాము, సర్టిఫికేట్ సీజ్ చేశాము. వీళ్ళ మీద వీళ్ళ మీద రెండు సెక్షన్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. వీళ్ళు వీళ్ళకు ఫస్ట్ ఫస్ట్ తప్పు కాబట్టి వీళ్ళకు కంపౌండింగ్ కట్టించి మళ్ళీ మళ్ళీ రెక్టిఫై చేసి సర్టిఫికేట్ ఇస్తాము. అప్పటి వరకు మా దగ్గరనే ఉంటుంది మళ్ళీ ఇండికేటర్. మళ్ళీ వీళ్ళు రాకుంటే కోర్టులో దాఖలు చేస్తాము case. Mohammed Shuyat Ali, district legal metrology officer, Nizamabad. ఎవరైతే వీళ్ళు వేబ్రిడ్జ్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు హండ్రెడ్ టెన్ వెయిట్స్ పెడితే వీళ్ళు వారానికి ఒకసారి, నెలకు ఒకసారి అక్కడ వేబ్రిడ్జ్ పెట్టి వీళ్ళు చూసుకోగలరు. అది వెయిట్స్ ఎంత ఎంత చూపిస్తుంది వీళ్ళకే తెలియదు. అది మన వెయిట్స్ హండ్రెడ్ టెన్ వెయిట్స్ పెట్టి వాళ్ళు దాని మీద చూస్తే మళ్ళీ వీళ్ళకి సరి సరిగా చూపిస్తుందా లేదా చూ సరి చూసుకోవచ్చు. అవి వెయిట్సే లేవు వీళ్ళ దగ్గర. అది మెయింటైన్ చేయమని ఖచ్చితంగా హెచ్చరించాము వాళ్ళకు. అది లేని వీళ్ళకు సర్టిఫికేట్ ఇయ్యము.